ప్రపంచ క్యాన్సర్ దినోత్సవాన్ని పురస్కరించుకుని కాకినాడ మెడికోవర్ హాస్పిటల్స్ ఆధ్వర్యంలో భానుగుడి జంక్షన్ నుండి బోట్ క్లబ్ వరకు క్యాన్సర్ అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన MLC Karri Padmasri, Kakinada municipal commissioner NVV సత్యనారాయణలు మాట్లాడుతూ క్యాన్సర్ వంటి ప్రాణాంతక వ్యాధిపై ప్రజల్లో అవగాహన పెంపొందించడం అత్యంత అవసరమని అన్నారు. ఆరోగ్యకరమైన జీవన శైలి, సమతుల్య ఆహారం, క్రమం తప్పని ఆరోగ్య పరీక్షలతో క్యాన్సర్ను నివారించవచ్చునని తెలిపారు. ఈ సందర్భంగా ప్రముఖ మెడికల్ అంకాలజిస్ట్ డాక్టర్ మురళీధర్, ప్రముఖ సర్జికల్ అంకాలజిస్ట్ డాక్టర్ ప్రశోభ్ కుమార్, ప్రముఖ రేడియేషన్ అంకాలజిస్టులు డాక్టర్ పృథ్వీరాజ్ మరియు డాక్టర్ ప్రదీప్ భాస్కర్, ప్రముఖ gynaecologist doctor Shravani Sakshi, hospitals regional operations head doctor DVA ఆచార్యులు మాట్లాడుతూ క్యాన్సర్ కు సంబంధించిన లక్షణాలను నిర్లక్ష్యం చేయకుండా వెంటనే వైద్యులను సంప్రదించాలని సూచించారు. ఆధునిక వైద్య సాంకేతికతతో క్యాన్సర్ శస్త్రచికిత్సలు సురక్షితంగా నిర్వహించవచ్చునని తెలిపారు. రేడియేషన్ థెరపీ ద్వారా అనేక రకాల క్యాన్సర్లకు సమర్థవంతమైన చికిత్స అందుబాటులో ఉందని వివరించారు. మహిళల్లో సర్వైకల్, బ్రెస్ట్ క్యాన్సర్లపై ప్రత్యేక శ్రద్ధ అవసరమని, క్రమం తప్పని స్క్రీనింగ్ పరీక్షలతో ప్రాణాలను కాపాడుకోవచ్చునని తెలిపారు. విద్యార్థులందరూ హెచ్పివి వ్యాక్సిన్ గురించి అవగాహన కలిగి ఉండాలని, ఇది గర్భాశయ క్యాన్సర్ వచ్చే ప్రమాదాన్ని 70 నుంచి 90% వరకు తగ్గిస్తుందని, అలాగే ఇతర క్యాన్సర్ల నుంచి కూడా రక్షణ ఇస్తుందని తెలిపారు. ఈ ర్యాలీలో ఆదిత్య nursing college, Aditya women's college, Paida pharmacy college, Priya hotel management విద్యార్థులు, అలాగే మెడికోవర్ హాస్పిటల్స్ కాకినాడ వైద్యులు, సిబ్బంది పెద్ద సంఖ్యలో పాల్గొని క్యాన్సర్ అవగాహన నినాదాలతో ప్రజలను చైతన్యవంతం చేశారు. ఈ సందర్భంగా మెడికోవర్ హాస్పిటల్స్ కాకినాడలో మొదటి 1000 మందికి క్యాన్సర్ నిర్ధారణ పరీక్షలు పూర్తిగా ఉచితమని ప్రకటించారు. ప్రజలు ఈ సేవలను సద్వినియోగం చేసుకోవాలని ఆయన విజ్ఞప్తి చేశారు.
80 నుంచి 85% అంతా కూడా మన జీవన శైలి వల్ల వచ్చినవే. ఆల్రెడీ మనం అందరూ చెప్పుకున్నారు. Most commonest bad factor is the tobacco, second one is the alcohol. ఇవి థర్డ్ వన్ ఏంటంటే, ఇప్పుడు అందరికీ చెప్పబోయేది ఏంటంటే, better avoid red meat. Red meat అంటే ఏంటంటే బీఫ్, పోర్క్ అండ్ మటన్. మీరు ఎంత అవాయిడ్ చేసుకోగలిగితే, ఈ రెడ్ మీట్ అంటే చికెన్ రెడ్ మీట్ కింద రాదు, ఈ మూడు కూడా రెడ్ మీట్ కింద వస్తాయి. మీరు రెడ్ మీట్ అవాయిడ్ చేసేసుకుంటే చాలా వరకు జీర్ణాశయంకి వచ్చే క్యాన్సర్ చాలా వరకు అవాయిడ్ చేసుకోవచ్చు. Eat vegetarian diet, majority times vegetarian diets తీసుకోండి, ఫ్రూట్స్ అవి ఎక్కువ తీసుకోండి, రెగ్యులర్ ఎక్సర్సైజెస్ చేయండి. సన్లైట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. విటమిన్ డి ఎవరికైతే తక్కువ ఉంటుందో ఈ క్యాన్సర్స్ ఇన్సిడెంట్స్ కూడా ఇప్పుడు చాలా పెరుగుతున్నాయి. సో ఒక హాఫ్ అన్ అవర్ అయినా సన్లైట్ ఉండడానికి ట్రై చేయండి. So this is the brief. So మనం ప్రివెన్షన్ గురించి ఏం చెప్దాం అనుకుంటున్నానంటే, ఎక్కువ మంది అమ్మాయిలు వచ్చారు కాబట్టి ఇండియాలో ఆడపిల్లల్లో కానీ లేడీస్లో కానీ కామన్గా వచ్చే క్యాన్సర్ ఏంటంటే బ్రెస్ట్ క్యాన్సర్. సో దీన్ని మనం చాలా వరకు ప్రివెంట్ చేసుకోవచ్చు. ఎలా అంటే బెటర్ హెల్తీ స్టైల్ మనం చెప్పుకున్నాం, అంటే రెగ్యులర్ ఎక్సర్సైజెస్ కానీ, స్మోకింగ్ అవాయిడ్ చేసుకోవడం, ఆల్కహాల్ అవాయిడ్ చేసుకోవడం. సెకండ్ వన్ అనేది స్క్రీనింగ్. అంటే 40-45 సంవత్సరాలు దాటిన ప్రతి ఆడవాళ్ళు కూడా ఒక సంవత్సరానికి ఒకసారి కానీ 2 సంవత్సరాలు ఒకసారి కానీ మ్యామోగ్రఫీ చేయించుకోవాలి. అంటే స్క్రీనింగ్ అంటే ఏంటంటే మనకి జబ్బు రాకముందే దాని లక్షణాలని ఎర్లీగా పసిగట్టడం అని. అంటే రొమ్ములో క్యాన్సర్ కానీ తెలియకముందే మనకి దాని సిమ్టమ్స్ తెలిసిపోతుంటాయి స్క్రీనింగ్ ద్వారా. సో అందరూ కూడా సంవత్సరం కానీ 2 సంవత్సరాలకు ఒకసారి కానీ 40 సంవత్సరాలు దాటిన అందరూ కూడా మ్యామోగ్రఫీ చేయించుకోవాలి సంవత్సరానికి ఒకసారి. దానివల్ల చాలా బ్రెస్ట్ క్యాన్సర్ని ఎర్లీగా డైరెక్ట్ చేయొచ్చు, క్యూర్ చేయొచ్చు. సెకండ్ కామన్ కాజ్ ఏంటంటే సర్వైకల్ క్యాన్సర్ చాలా ఎక్కువ ఉంటుంది మనకి ఇండియాలో. దీన్ని నాకు తెలిసి ఒక 60-70 సంవత్సరాల తర్వాత మనం సర్వైకల్ క్యాన్సర్ పేరు వినకపోవచ్చు. మనం ఆల్రెడీ చిన్నప్పుడు చదువుకున్న స్మాల్ పాక్స్ అనేది మనకి ఇప్పుడు లేదు. అలాగే పోలియో కూడా ఎరాడికేట్ అయిపోతుంది. అలాగే సర్వైకల్ క్యాన్సర్ కూడా నాకు తెలిసి ఒక 60-70 సంవత్సరాల తర్వాత మనం ఆ పేరు వినకపోవచ్చు. ఎందుకంటే సర్వైకల్ క్యాన్సర్ అనేది 100కు 100% ఒక వైరస్ వల్ల వస్తుందన్నమాట, హెచ్పివి అనే ఒక వైరస్ వల్ల. దానికి ఇప్పుడు వ్యాక్సిన్స్ వచ్చాయి. అందరు ఆడపిల్లలు 9 సంవత్సరాలు దాటిన తర్వాత అందరు ఆడపిల్లలు కూడా ఒక 2 నుంచి 3 డోసెస్ వేసుకుంటే మేబీ ఒక 10 ఇయర్స్ తర్వాత కాదు కానీ ఒక 60-70 సంవత్సరాల తర్వాత మాత్రం మోస్ట్లీ సర్వైకల్ క్యాన్సర్ అనే పదాన్ని మనం టెక్స్ట్ బుక్స్ నుంచి కంప్లీట్గా తీసుకోవచ్చు. సో my suggestion ఏంటంటే మీ అందరికి కూడా అందరూ హెచ్పివి వ్యాక్సిన్ మాత్రం కంపల్సరీగా వేసుకోండి. 9 సంవత్సరాలు దాటిన ఆడపిల్లలు అందరూ కూడా హెచ్పివి వ్యాక్సిన్ మాత్రం కంపల్సరీగా వేసుకోవాలి. కాస్ట్ కూడా ఎక్కువ ఉండదు, అరౌండ్ 5,000 to 6,000 ఉంటాయి 2 డోసెస్ కాస్ట్ కలిపి. సెకండ్ వన్ ఏంటంటే మన ఈస్ట్ గోదావరిలో ఎక్కువ చూస్తుంది ఏంటంటే లివర్ క్యాన్సర్స్. ఇది కామన్గా ఏంటంటే హెపటైటిస్ బి వైరస్ అంటే దానివల్ల వస్తుంది. సో దీనికి కూడా వ్యాక్సిన్ ఉంది. మీరు అందరూ కూడా ఒక 2-3 డోసెస్ వేసుకుంటే ఇది కంప్లీట్లీ ప్రొటెక్టెడ్. సో అందరూ అడుగుతుంటారు ఏదైనా వ్యాక్సిన్ వచ్చింది కదా, వ్యాక్సిన్ వచ్చింది కదా ఏంటంటే మీరు ఫస్ట్ వేసుకోండి హెపటైటిస్ వైరస్, హెచ్పివి వైరస్ వేసుకోండి, దాని వ్యాక్సిన్ వేసుకోండి, హెపటైటిస్ రాకుండా వ్యాక్సిన్స్ వేసుకోండి. ఇవన్నీ కూడా ఏంటంటే ఇవన్నీ వేసుకోవడం వల్ల మనం కామన్గా కొన్ని క్యాన్సర్స్ని కంప్లీట్గా రాకుండా ఎరాడికేట్ చేసుకోవచ్చు. రిమైనింగ్ అన్ని ఆల్ కూడా మన చేతుల్లో ఉన్నవే. హెల్దీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయండి. That is my suggestion.
Point, మనకి ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ అంతా విమెన్ తీసుకుంటుంది కాబట్టి తనకి హెల్త్ ఇష్యూస్ అన్న ఉన్నా she doesn't reveal it out, చిన్నదే కదా అని చెప్పేసి. I request all the girls, me mothers, aunts అందరితో కూడా కొంతసేపు కూర్చొని డిస్కస్ చేసి, ఎందుకంటే లాస్ట్ స్టేజ్ వరకు దయచేసి తీసుకురావద్దు. In some cases I think ma'am external growth కూడా ఉంటుంది కదా క్యాన్సర్ అది ఉన్నప్పుడు. సో మా grandmother she got stomach cancer, కానీ తనకి తెలిసి టెస్ట్ చేసుకుని నువ్వు అక్కడి నుంచి విత్ ఇన్ 20 days expired, అంటే తనకి టైం దొరకలేదు. So actually we asked what are symptoms అంటే She had an external growth under her arm 1.5 year back. So అది టెస్ట్ చేసినంటే వాళ్ళు చెప్పారండి మ్యాక్సిమం 1-1.5 మంత్ అండి. అంటే సమ్ టైమ్స్ మనకి ఏదో ఒక ఎక్స్టర్నల్ గ్రోత్ లేదంటే ఏదో సిమ్టమ్ ద్వారాగా మనకి ఇది వచ్చింది అని మన బాడీ తెలియజేస్తుంది. So kindly I request all the girls, ఇక్కడ యంగ్ బాయ్స్ ఎవరైతే కూడా అందరూ ఉన్నారో, ఈరోజు ఫస్ట్ స్టెప్ ఇంటికి వెళ్ళి మీ పేరెంట్స్ హెల్తీగా ఉన్నారా లేదా, లేదంటే ఇలాంటి ఎక్స్టర్నల్ గ్రోత్ ఏమైనా ఉందా లేదా, లేదా if they are aged above 50 years ఒక్కసారి అన్ని టెస్ట్ ఒకసారి క్లియర్ కట్గా చేసుకొని let them feel relaxed. Okay, మీరు ఎన్ని చేయించారనుకోండి, ఏమీ లేదనుకోండి, వెల్ అండ్ ఫైన్, రిలాక్స్డ్గా ఉంటారు. అలాగే విమెన్ నేను చెప్పాను, చిన్న చిన్న సిమ్టమ్స్ మీకు కూడా షేర్ చేయరు. I want you all to be friends to your mothers. మీకు అర్థమవుతుందా? అలాగే మీకు ఏదైనా ఉన్నా కూడా దయచేసి మదర్తో షేర్ చేసుకోండి. Everything is possible, every cure. అలాగే మనకి ఇప్పుడే డాక్టర్స్ చెప్పడం జరిగింది, సర్జన్స్ చెప్పడం జరిగింది, there is cure for each and every cancer అన్నారు.
అందరూ కలిసి ఏదైతే ఈ క్యాన్సర్ మహమ్మారి ఉందో దీన్ని మనం ఎదుర్కోవాలి. ముఖ్యంగా మీరందరూ కూడా విద్యార్థులు, విద్యార్థుల కన్నా ముందు మీరు family members, your member in a family. ఒక ఫ్యామిలీలో తల్లి, తండ్రి, అక్క, చెల్లి, అత్త, మామ అందరూ ఉంటారు. మనం ఒక వ్యక్తి ఒక ఫ్యామిలీకి ఎడ్యుకేట్ చేసినట్టయితే తద్వారాగా మళ్ళీ వేరే వ్యక్తి వేరే ఫ్యామిలీ ఇట్లా చేసినట్లయితే మొత్తం ఈ భారతదేశంలో ప్రతి ఒక్కరికి కూడా ఈ అవగాహన ఉంటుంది. తర్వాత మనకి why it is happened అంటే ఇన్ హెల్త్ హ్యాబిట్స్, సింపుల్గా అంటే రకరకాల హ్యాబిట్స్ ఉంటాయి. దాంట్లో మనకి కొన్ని కొన్ని చెప్పినారు, మన స్మోకింగ్ కానీ, లేకుంటే ఆల్కహాలిజం కానీ, లేకుంటే పర్యావరణ ఇబ్బంది కానీ దానివల్ల ఉన్నాయి. మన కాకినాడలో మరి అదే కమిషనర్గా ఇక్కడ మనం ప్లాస్టిక్ నిషేధం అమలు పరుస్తున్నాము. ఈ ప్లాస్టిక్ నిషేధాన్ని ముఖ్యంగా యువత, మీరు క్యాంటీన్కి వెళ్ళినా ఏదైనా బయట హోటల్ తెచ్చుకున్నప్పుడు కూడా, హోటల్కి వెళ్ళి మన ఫుడ్ తెచ్చుకున్నప్పుడు వాడు ప్లాస్టిక్ కవర్లో ప్యాక్ చేసి ఇస్తున్నారు, దాన్ని మీరు గమనించట్లేదు. అదేవిధంగా మనం ఏదైనా హోటల్కి వెళ్ళినప్పుడు టీ తాగినప్పుడు డిస్పోజబుల్ గ్లాస్ అని ఒక కొత్త పేరు పెట్టుకుని అది కూడా ఇంక్లూడింగ్ ప్లాస్టిక్, దాంట్లో కూడా మనం టీ కానీ కాఫీ కానీ అది కూడా మనం సేవిస్తున్నాం. ఈవెనే అంటే don't think otherwise, while you have to taking travel you have to purchase water bottle which is made by the plastic.
మనం ఒక వాటర్ బాటిల్ పట్టుకెళ్ళి దాంట్లో వేడి నీళ్ళు కాసుకుని తాగితే ఉండదు. అంటే it is only the mistake has been done by us without knowing of the facts. అంటే మన కారణాలు తెలుసుకోకుండానే మన చేత మనమే తప్పులు చేసుకుంటున్నాం.